అయితే నోరు తెరిస్తే అబద్ధాలే చెప్తారు. శ్రీవారి లడ్డూలో కల్తీ అవ్వలేదని ఈవో చెప్పారు. అయినా కూడా అత్యంత నీచంగా చంద్రబాబు అబద్ధాలు ఆడుతున్నారు అని చెప్తున్నారు.
ఇప్పుడు ఇది ఒకటి చాలా కీలకమైంది. అంటే ఇది యాక్చువల్ ఇష్యూ ఏంటి? కల్తీ నెయ్యి గురించి కదా. దీని మీద ఏంటంటే పదే పదే జగన్మోహన్ రెడ్డి గారు గతంలో కూడా అన్నాడు. అదేంటంటే అసలు లడ్డూల తయారీలో కల్తీ నెయ్యిని వాడలేదు, నెంబర్ 1. వాడలేదని టీటీడీ ఈవో కూడా చెప్పాడు, నెంబర్ 2. కొన్ని డీటెయిల్స్ ఇచ్చాడు. జూలై 23వ తేదీన, తర్వాత సెప్టెంబర్ 20 ఈ మధ్యన కూడా ఈవో గారు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడాడు. అక్కడెక్కడో కూడా కల్తీ నెయ్యిని లడ్డూల తయారీలో, ప్రసాదాల తయారీలో వాడాము అని చెప్పలా ఆయన. చాలా నివేదికల్లో కూడా ఇదే విషయం ఉంది. అయినా ఈ విషయాలన్నీ తెలిసినా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని మిస్లీడ్ చేస్తున్నాడు అని ఈయన వాదన కదా. ఈ వాదన మీద నేను కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఎందుకంటే దీనికి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. అసలు కల్తీ నెయ్యిని వాడారా లేదా అని అడుగుతుంటారు చాలామంది.
ఇంకోటి
కొంతమంది ఏమో అసలు వాడలేదు కదండి, వాటిని రిజెక్ట్ చేసి పంపించారు కదా
రిజెక్ట్ చేసి పంపించేసాం ట్యాంకర్స్ నుంచి అని కూడా అన్నారు.
అని చెప్తున్నారు. అది ఏమిటి ఈ విషయం? సో దీని విషయం ఏంటంటే, first of all Jaganmohan Reddy గారు చెప్తున్నటువంటి మాటల్లో వాస్తవం లేదు. ఎలా లేదో వివరిస్తాను నేను. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు ఒక కాంట్రాక్ట్ని ఎంపిక చేశారు. ఎప్పుడు జరిగింది ఇది? 2024 మే నెలలో జరిగింది. అప్పటికి ఇంకా ప్రభుత్వం మారలా. అంటే దీని కాంట్రాక్ట్ ఇచ్చింది మార్చిలో, అంటే వైసీపీ ప్రభుత్వం ఇచ్చింది ఈ కాంట్రాక్ట్ని. ఆ కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి కంపెనీలో ఒక కంపెనీ పేరు ఏఆర్ ఫుడ్స్ డైరీ. 2024 జూన్ 12వ తేదీ నుంచి వాళ్ళు సప్లై చేయడం ప్రారంభించారు. అప్పుడే కొత్త ప్రభుత్వం వచ్చింది. కానీ ఇది continuation of the old contract. Contract already ఇచ్చేశారు వైసీపీ వాళ్ళు, ఆ ప్రభుత్వం. కానీ వాళ్ళు యాక్చువల్గా సప్లై చేయడానికి టైం పడుతుంది కదా. సో జూన్ 12 నుంచి ట్యాంకర్స్ రావడం ప్రారంభమైంది. జూన్ 12 నుంచి జూలై 6వ తేదీ మధ్యకాలంలో ఈ ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ 6 ట్యాంకర్లను సప్లై చేసింది. 6 నెయ్యి ట్యాంకర్లను సప్లై చేసింది. ఆ తర్వాత జూలై 6న 2 ట్యాంకర్లు, జూలై 17వ తేదీన ఇంకొక 2 ట్యాంకర్లు సరఫరా చేసింది. మొత్తం 10. జూన్ 12 నుంచి జూలై 6 మధ్యకాలంలో 6 ట్యాంకర్లని, జూలై 6న 2 ట్యాంకర్లని, జూలై 17న మరో 2 ట్యాంకర్లని సప్లై చేసింది. అప్పటికే ఆ కంపెనీ వాళ్ళు సప్లై చేసినటువంటి ఈ నెయ్యి మీద అనుమానాలు వచ్చినాయి వాళ్ళకి. అంటే వాళ్ళు జనరల్గా అప్పటికే ఆ నెయ్యి సప్లై మీద ఫోకస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆరోపణలు ఉన్నాయి, ఫిర్యాదులు ఉన్నాయి, ముఖ్యమంత్రి కూడా చెప్పాడు ఇవన్నీ చూడండి అని. సో కొత్తగా వచ్చాడు కాబట్టి ఈవో న్యాచురల్లీ ఇంకొంచెం జాగ్రత్తగానే చూస్తున్నాడు. ఈ 6 ట్యాంకర్లు వచ్చినప్పుడే అనుమానం వచ్చింది, అంత సరిగ్గా లేదు ఈ కంపెనీ వాళ్ళది అని. కానీ అవి వెళ్ళిపోయినాయి. నెక్స్ట్ 2 ట్యాంకర్లు వచ్చినాయి. 2 ట్యాంకర్లు రాగానే వాటిని బేసిక్ టెస్ట్లు ఏవో చేసినప్పుడు ఇది ఖచ్చితంగా ఇందులో ఏదో కల్తీ ఉన్నట్టు వాళ్ళు అనుమానించి అప్పుడు ఈవో గారు గుజరాత్లో ఉన్నటువంటి ఎన్డీడీబీ ల్యాబొరేటరీకి పంపించారు. టీటీడీ చరిత్రలో మొట్టమొదటిసారిగా అట్లా వెలుపల ల్యాబ్కి పంపించి టెస్ట్ చేయించడం. ఈ రెండు వాళ్ళకి పంపించినప్పుడు వాళ్ళు రిపోర్ట్ పంపించారు. ఎప్పుడు? జూలై 16వ తేదీన పంపించారు. ఈలోగా జూలై 15 ఇంకో 2 ట్యాంకర్లు వచ్చినాయి. ఆ రెండింటి శాంపిల్స్ కూడా పంపించాడు ఈవో. దాని రిపోర్టు కూడా వచ్చింది. ఆ తర్వాత 23వ తేదీన వచ్చింది ఆ రిపోర్టు. అంటే ఒక రిపోర్టు జూలై 16వ తేదీన, రెండో రిపోర్టు జూలై 23వ తేదీన వచ్చింది. ఈ టైం లైన్ బట్టి ఏం అర్థం చేసుకోవాలి? ఈ ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ సప్లై చేసినటువంటి 4 ట్యాంకర్లకు సంబంధించి శాంపుల్స్ పంపిస్తే ఎన్డీడీబీకి ఈ 4 శాంపుల్స్ కూడా కల్తీ అయినవి, అందులో యానిమల్ ఫ్యాట్ ఉన్నది అని నిర్ధారించారు. వాటిని వెంటనే రిజెక్ట్ చేసి వెనక్కి పంపించారు. ఓకే, నెక్స్ట్ పాయింట్, అంతవరకు బాగానే ఉంది. అంతకుముందు వాడిన 6 ట్యాంకర్ల సంగతి ఏమిటి? ఈ 6 ట్యాంకర్లకు కూడా అదే ఏఆర్ ఫుడ్స్ అనే కంపెనీ సప్లై చేసింది. ఒకే కంపెనీ లేక ఒకే బ్యాచ్లో ఉన్నటువంటి ఏవైనా సరే మెడిసిన్స్ కానివ్వండి, మరొక పదార్థం కానివ్వండి, అన్నీ కంటామినేట్ అయ్యి ఉంటాయి అనేది జనరల్ అండర్స్టాండింగ్. సో ఈ 6 ట్యాంకర్లని ప్రసాదాల్లో వాడేసిన మాట వాస్తవం కదా, వాటిని టెస్ట్ చేయించలేని మాట కూడా వాస్తవం. అయినా కూడా ఏఆర్ ఫుడ్స్ అనేటువంటి కంపెనీ నుంచి ఇవి కూడా వచ్చినాయి కాబట్టి ఈ ట్యాంకర్లో వచ్చినటువంటి నెయ్యిలో కల్తీ పదార్థాలు కలిసే అవకాశం ఉంది అని చెప్పొచ్చు. అందువల్ల కల్తీ అయిన నెయ్యిని వాడలేదు అని ఎవరైనా ఘంటాపథంగా చెప్పడం కష్టమైన పని. ఇది క్లారిటీ. ఇంతకంటే ఎక్కువ మాట్లాడను, భక్తులను అనవసరంగా ఆందోళనకు గురి చేయకుండా.